మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో జనసేన బీజేపీ కలిపి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే జరిగితే డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీనే నష్టపోతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్లకు ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది ఒక ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ జగన్కు ఉన్నది. అండ్ జనసేన బీజేపీ వాళ్ళు బలపడుతున్నారు అని అంటే that is directly proportional to Telugu Desam party ఆ స్థాయిలో బలహీనపడ్డట్లే ఆల్మోస్ట్. అండ్ బీజేపీ కూడా కూటమిలో ఉండే ప్రభుత్వంలో భాగస్వాములయ్యే వాళ్ళు వాళ్ళు ఎదిగే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఈ క్రమంలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని కూడా ఢిల్లీకి పిలిపించి వైసీపీ నుంచి చేరే వాళ్ళను కొందరిని అండ్ మరికొందరు బిగ్ షాట్స్ని బీజేపీలోకి ఇన్వైట్ చేయమని చెప్పారు. అండ్ వైసీపీ నుంచి నాయకులు వెళ్ళిన ఆ క్యాడర్ చెక్కు చెదిరే పరిస్థితి ఉండదు. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ కూడా అదే ఫ్యాక్ట్, అదొక separate vote bank. And Telugu Desam పార్టీకి సంబంధించి ఆ దాని రిలేటెడ్ చేరికలు జనసేన బీజేపీ వైపు వెళ్తే టీడీపీ ఆ మేరకు ఖచ్చితంగా నష్టపోతుంది. ఇప్పుడు విజయవాడ వేదికగా ఒక కీలకమైనటువంటి వ్యక్తి బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నాలు జరుగుతున్నాయి. బీజేపీ వాళ్ళు తనను తీసుకునే ప్రయత్నాలు. ఆయన విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని గారు. డెఫినెట్లీ తనకంటూ ఒక బేస్ ఉంది విజయవాడలో, తనకంటూ ప్రత్యేకంగా ఒక అభిమాన అంటే ఒక అభిమాన వర్గం కూడా ఉంటుంది. వైసీపీ అధికారానికి దూరం కాగానే రాజకీయాల నుంచి దూరంగా ఉంటాను అని చెప్పినటువంటి కేశినేని నాని గారు మళ్ళీ యాక్టివ్ అవుతూ ఉన్నారు. తన వర్గానికి సంబంధించిన వాళ్ళను, అభిమానులను, నాయకులను యాక్టివేట్ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆయన మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతాను అని అయితే చెబుతూ ఉన్నారు. ఏ పార్టీ అంటే కళ్ళ ముందు కనిపిస్తుంది బీజేపీని. ఆల్మోస్ట్ బీజేపీలోకి వెళ్తారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ వైసీపీకి రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంటుందా? అలా అయితే ఆయన నాలుగేళ్ళు ఫైట్ చేయగలుగుతారా అంటే అది డెఫినెట్లీ ఒక ప్రశ్ననే. అందుకని చెప్పి ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నట్టున్నారు. అండ్ బీజేపీ కూడా ఆయన తీసుకోవాలని చెప్పి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నట్లున్నాయి. అదే జరిగితే కేశినేని నాని గారు కనుక మళ్ళీ బీజేపీలోకి వెళ్తే విజయవాడ కేంద్రంగా టీడీపీ వర్సెస్ బీజేపీ వాళ్ళిద్దరి మధ్య కొట్లాట మళ్ళీ షురూ అవుతుంది. ఇప్పుడు విజయవాడ ఎంపీగా కేశినేని నాని గారు వాళ్ళ స్వయాన తమ్ముడే ఉన్నారు కదా, వాళ్ళ బ్రదరే, అన్ననా తమ్ముడా, వాళ్ళ బ్రదరే మొత్తానికి.
ఇప్పుడు మళ్ళీ కేశినేని నాని గారు వస్తే బీజేపీ ఆయనేమి కూటమిలో ఉన్నాము, మనకంటూ సపరేట్ వర్గం ఉండ ఉండకూడదు అటువంటివి ఏమీ ఉండవు. డెఫినెట్లీ తాను సొంతంగా బలపడాలి అనే చెప్పి అనుకుంటారు తన నాయకుడిగా. ఇటువంటివి చాలా చోట్ల ఏపీలో జరగబోతున్నాయి. ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఇవి జరగబోతూ ఉంటాయి. బీజేపీ వాళ్ళు సొంతంగా ప్రత్యామ్నాయ శక్తికి ఎదిగే ప్రయత్నం, జనసేనను అడ్డు పెట్టుకొని, జనసేనను ముందర పెట్టుకొని. సో ఈ క్రమంలో వైసీపీ నుంచి వచ్చే వాళ్ళను, ఇలా కేశినేని నాని గారు లాంటి వాళ్ళను, మరికొందరిని కూడా బీజేపీ అయితే రాబోయే రోజుల్లో చేర్చుకోవాలి అని చెప్పి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వెరసి ఒకటైతే ఫ్యాక్ట్ అండి, కొన్ని కీలకమైన రాజకీయ పరిణామాలు అయితే త్వరలో జరగబోతూ ఉన్నాయి. ఎవరి పుట్టి మునుగుతాదు అన్నదానికి కాలం సమాధానం చెప్పాలి, అంతే.